కార్తీక శుభమాస సందర్భంగా మన యాదవ ట్రస్ట్ భవన్ వారు నిర్వహించినటువంటి ఈ కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాదవ కుటుంబ సభ్యులందరికీ, బంధుమిత్రులకి శుభాకాంక్షలు అందజేసుకుంటూ, నిజంగా ఈరోజు ఈ యాదవ్ ట్రస్ట్ భవన్ ఆధ్వర్యంలో మన nellore జిల్లాలో ఈ ట్రస్ట్ భవన్ ఏర్పడ్డది కాబట్టి మన అందరం కూడా, బంధుమిత్రులు అందరం కూడా ఒక వేదిక మీదగా రాగలిగాము. ఇది చాలా శుభ పరిమాణం మన యాదవులకి ప్రత్యేకించి ఇంచి ఇంత మంచి సదవకాశాన్ని కలగడానికి యాదవ్ ట్రస్ట్ భవన్ వారు దాతల యొక్క సహాయ సహకారాలతో, కుల పెద్దల యొక్క ఆశీస్సులతో దీనికి దీన్ని ముందుకు తీసుకురావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇందాక ముందు మాట్లాడిన వక్తలు ఆకాంక్షించినట్టుగా వచ్చే సంవత్సరం జరగబోయేటువంటి కార్తీక వన మహోత్సవ సందర్భంగా ఈ ట్రస్ట్ భవన్ని పూర్తిగా అన్ని హంగులతో పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా మన అందరం కూడా మన వంతు సహాయ సహకారాలు కూడా అందజేయాల్సినటువంటి ఆవశ్యకతని మనందరం కూడా గుర్తించి తమ వంతుగా ప్రతి ఒక్కరూ ఒకే ఎత్తులో సహాయం చేయలేరు. కొంతమంది నూట పదహారులు చేస్తారు, కొంతమంది లక్ష పదహారులు, కొంతమంది కోటి పదహారులు చేస్తారు. ఎవరికి దోసినట్టు ఒక మాట మాట సహాయం కానీ అన్ని కానీ సహాయం చేసి ఈ మంచి కార్యక్రమాన్ని, అయితే మంచి కార్యక్రమం ఎందుకన్నా అంటే ఇందాక పెద్దలు చాలామంది మాట్లాడారు, మన యాదవ జాతి ఇంకా కూడా ముందుకు రావాల్సినటువంటి ఆవశ్యకతను గురించి కూడా మాట్లాడారు. అంటే పైకి రావాలంటే ముందుగా విద్య అనేది చాలా ముఖ్యం. ఈ చదువు అనేది మన పిల్లలకి ఎప్పుడైతే మనం అందించగలమో అన్ని విధాల వాళ్ళకి, వాళ్ళు జీ సమాజంలో ఒక మంచి స్థాయికి, అది ఆర్థికంగా కానీ ఇంకా అన్ని విధాలా కూడా ముందుకు వచ్చేటువంటి ఒక నాకు కిరీటం ప్లీజ్ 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 దయ మేము రాజులం కాదు, రాజులు ఏమో పోయింది ఇప్పుడు, వస్తాను అవసరం అదే అందరం. కాబట్టి మన పిల్లలకి మంచి బంగారు భవిష్యత్తు కలగాలంటే ఫస్ట్ వాళ్ళని అందరిని కూడా మనం ఒక స్థాయికి తీసుకురావడానికి ఈ ట్రస్ట్ భవన్ అన్ని విధాలా కూడా సహకరిస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ భవన్ ఉద్దేశమే పిల్లలు టౌన్కి వచ్చినప్పుడు చదువుకోవడానికి, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూస్కి ఉద్యోగ అవకాశాల కోసం వచ్చినప్పుడు వాళ్ళకి వసతి, భోజనం కానీ ఉండడానికి కానీ అన్ని విధాలా ఏర్పాటు చేయాలని చెప్పి ఉద్దేశంతోనే చాలా ఇంత పెద్ద భవనం కట్టడం జరుగుతూ ఉంది. కేవలం మీటింగుల కోసం అయితే ఇంత భవనం మనకు అవసరం లేదు. కాబట్టి ఈ అన్నిటి కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం ఇది ఒక పునాది మాదిరిగా కాబోతుంది. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు మన బిడ్డల భవిష్యత్తు కోసం అవసరం అని చెప్పి కూడా మీ అందరిని కూడా కోరుకుంటాను. చాలామంది దాతలు చాలా దాతృత్వంతో పెద్ద పెద్ద అమౌంట్, మన జిల్లా వాడు కాదు సుధాకర్ ఉడత, మన సుధాకర్ యాదవ్ వెళ్ళిపోయినట్టున్నాడు.
ఉన్నాడు ఇక్కడే. మేమందరం కూడా మేమందరం కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే. మేమంతా కూడా మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే తప్పితే మేమేదో ఒకేసారి రాజరిక కుటుంబాలు లేకపోతే వంశపారంపర్యంగా మాకు సంపత్తో వచ్చినటువంటి వాళ్ళం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే వాళ్ళకు ఒక సంకల్పం, ఇందాక డాక్టర్ పిట్టి మల్లికార్జున చెప్పినట్టుగా ఒక సంకల్పం అని ఉంటే ఖచ్చితంగా మనం పైకి రావడానికి ఎటువంటి లోటు ఉండదనేది మనం అందరం కూడా గుర్తించాల. దానికి ఒక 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 మంచి దృక్పథంతో నేను ఇంతేనో నా బ్రతికింతేనో అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా నేను కూడా ఆ స్థాయికి ఎందుకు పోకూడదు అనేటటువంటి ఒక మనసులో సంకల్పం ఉంటే ఆ కృష్ణ భగవానుడు ఖచ్చితంగా మన యాదవ జాతిని ఆయన ఖచ్చితంగా ఆశీర్వదించి మమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోయేటటువంటి అవకాశం ఉండని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం ఈ భవనం చదువులకి పిల్లల భవిష్యత్తుకే కాకుండా ఒక వివాహ వేదిక కూడా కావాలని చెప్పి, అంటే మన పిల్లలు చాలామంది ఇతర దేశాల్లో ఇక్కడ స్వదేశంలో కానీ మంచి స్థాయిలో ఉండాలి, కానీ మంచి సంబంధాలు ఒకరికొకరు తెలియలేని కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దానికి ఇది ఒక వివాహ వేదికగా కూడా అవద్దని చెప్పి కూడా మనందరం కూడా ఆశిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఇప్పుడు ఆ దాంట్లో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మన యాదవ్లో మొన్న ఒకసారి అమెరికా పోయాను. ఒక చిన్న సిటీ డల్లాస్ అనేది ఒక చిన్న సిటీ, మూడు వందల యాభై మంది యాదవ్ కుటుంబాలు వాళ్ళ కుటుంబాలు అక్కడ సెటిల్ అయిపోయి అమెరికాలో బాగా ఉన్నత స్థాయిలో ఉండి, కానీ ఒకరికొకరు తెలియడం లేదు. ఒక చిన్న సిటీలో తెలియకపోతే వాళ్ళు ఒక ఇదే విధంగా వేదిక మాదిరిగా వాళ్ళు ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకున్నారు, యాదవ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ పెట్టుకొని పెట్టిన తర్వాత ఒకరికొకరు పరిచయం అయ్యి ఈరోజు పది మందికి సహాయం చేసుకునేటానికి కానీ వివాహాలు శుభ కార్యక్రమాలకు ప-, అన్నిటికి కూడా ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా ఒక వేదిక ఉండాలా, ఆ వేదిక ఆలస్యంగా అయినా కూడా బ్రహ్మాండమైనటువంటి, ఆ, కార్యక్రమానికి ఈరోజు మన అందరం కూడా స-, ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు తీసుకొచ్చామని తెలియజేసుకుంటూ, మన యాదవులు ఇందాక చెప్పారు దేవరాల సుబ్రహ్మణ్యం గారు కావాలనుకుంటే మా బావగారు, అంటే మరి ఆయన పేరు పెట్టి పిలిస్తే ఆయన ఏమనుకుంటాడు, మా అక్క భర్త. కాబట్టి ఇది వనభోజనాలు అనేది ప్రారంభించింది శ్రీకృష్ణ భగవానుడు యాదవులందరినీ ఒక వేదిక మీదకు చేర్చి వాళ్ళకి ఏమిటంటే ఒక మంచి చెడ్డల గురించి మాట్లాడుకోవడానికి కానీ వాళ్ళ కష్టసుఖాలు మాట్లాడుకోవడానికి కానీ ఆ రోజు పురా పురాతన కాలంలో ఏర్పాటు చేసినటువంటి దాన్ని ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక మంచి కార్యక్రమంగా అన్ని జాతులు కులాలు కూడా ముందుకు తీసుకురావడం చాలా సంతోషించదగ్గ విషయాన్ని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి వనభోజనాన్ని నాంది పలికింది మన కృష్ణ భగవానుడు. కాబట్టి ఇది అందువల్లే మనం కూడా పెద్దల పాత్ర పోషించాలి. ఇతరులు ఉన్నాడు ఇందాక మన శ్రీహరి బీసీ సంఘం రాష్ట్ర నాయకులు చెప్పాడు, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, బీసీలకు అందరూ కూడా కొన్ని రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. కూడా నేను కూడా క్షుణ్ణంగా ఆలోచించాను. నేను కూడా పార్లమెంటులో ఓబీసీ కమిటీలో సభ్యుడిగా ఎన్నికయ్యాను మొన్న. అంటే ఇప్పుడు నేను కాబట్టి ఈ ఆయన చెప్పిన విషయాలను కూడా చాలా విషయాలను ఈ ఓబీసీ కమిటీలో, పార్లమెంటు కమిటీలో ప్రస్తావిస్తాను. ప్రస్తుతం నేను ఏంటంటే మొన్న రెండు నెలల క్రితం నా రాజ్యసభ ఎంపీకి రాజీనామా చేశాను కొన్ని కారణాల వల్ల. ఇంకా కూడా మంచి భవిష్యత్తు కోసం రాజీనామా చేశాం. మళ్ళీ వచ్చే నెలలో వచ్చే నెలలో అంటే డిసెంబర్ మొదటి వారంలో, రెండో వారంలో మళ్ళీ కూడా రెండోసారి రాజ్యసభకి మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి యొక్క ఆశీస్సులతో ఎన్నుకోబడుతున్నానని కూడా మీరు ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఈరోజు ఎంపీ అయ్యానంటే ఇది నా అందం చూసి, నా ఇంకోటి చూసి కాదు, మన కులం కానీ మన బీసీల యొక్క అండ చూసుకొని ఈరోజు నాకు ఈ పదవి రావడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా నా వంతుగా మన కులానికి కానీ మన బీసీలకు కానీ ఇంకా అవసరమైనటువంటి ఎవరికైనా కూడా అన్ని విధాలా కూడా అండగా ఉంటానని కూడా నా వంతుగా నా పాత్ర పోషిస్తానని కూడా తెలియజేసుకుంటాను. నేను ఢిల్లీకి పోయిన తర్వాత నన్ను దేశ యాదవ మహాసభకి, భారతదేశ యాదవ మహాసభ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. కానీ నేను చెప్పాను, నేను నా వల్ల కాదు, నాకు హిందీ సరిగ్గా రాదు, హిందీ రాకపోతే మీ నార్త్ ఇండియా వాళ్ళతో ఎగడం కష్టం అని చెప్పి నా రాజస్థాన్ వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు, సోదరులు అందరూ కూడా. కాబట్టి నేను ఓన్లీ కేవలం గౌరవ అధ్యక్షులు మాదిరిగా ఉంటాను. ఆ గౌరవ అధ్యక్షులు ఇప్పుడు టైం ఉంటే పోతాం, బుద్ధి పుడితే పోతాం. కాబట్టి ఈరోజు అది ఈరోజు అది కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త కూడా మీకు తెలియజేసుకుంటూ, ఆ ఉంది కాబట్టే, ఆ పదవి ఉంది కాబట్టి నేను లోకేష్ యాదవ్ గారిని మన ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కానీ, అదేవిధంగా తేజస్వి అఖిలేష్ యాదవ్ అఖిలేష్ యాదవ్ అదేవిధంగా తేజస్వి యాదవ్ మన బీహార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, కాబోయే ముఖ్యమంత్రి కూడా ఆయనే. ఈరోజు దేశంలో ముగ్గురు పెద్ద రాష్ట్రాలకు, ఉత్తరప్రదేశ్ కానీ బీహార్కి కానీ మధ్యప్రదేశ్లో కూడా మహేష్ యాదవ్ మహేష్ యాదవ్ ఇప్పుడు ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో నేపాల్ నేపాల్లో మన చిత్రలేఖ యాదవ్ ఒక మహిళ నా ఎంపీ క్వార్టర్స్లో ఢిల్లీలో మూడు నెలల పాటు నాతో నాతోనే ఉండింది ఆమె. అంటే కొంచెం ఆరోగ్యరీత్యా ఆమెకు బాగలేకపోతే ఆమె అక్కడ స్పీకర్, నేపాల్ పార్లమెంట్కి ఒక చిత్రలేఖ యాదవ్ అని ఆమె ఆమె ఒక స్పీకర్. అంటే ఇతర దేశాల్లో కూడా మన వాళ్ళు ఒక చరిత్ర సృష్టించినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తున్నాం. ఆమె ఇప్పుడు ఆస్ట్రేలియా దేశానికి అంబాసిడర్గా అపాయింట్ అయ్యి నాకు మొన్ననే ఫోన్ చేశారు, ఆస్ట్రేలియాకి మీరు వచ్చినప్పుడు మూడు నెలలు నువ్వు నాకు ఆతిథ్యం ఇచ్చావు, నా దగ్గర ఒక వారం వల్ల ఆతిథ్యం పొందమని చెప్పి. ఆ విధంగా అంతకుముందు రాంబరణ్ యాదవ్ నేపాల్ ఆయన అధ్యక్షుడు కూడా. నేపాల్ దేశానికి ఆయన రామ్ భరణ్ యాదవ్ గారు రాష్ట్రపతిగా ఉండారు. అంటే ఎంత చరిత్ర కలిగినటువంటి మన జాతి గౌరవాన్ని మనం కూడా కాపాడాలంటే మనం కూడా పెద్దన్న పాత్రని, ఇతర కులాలను కూడా మనం కూడా అందరం కూడా ఆదరించి వాళ్ళకు ఒక ఆదర్శంగా ఉంటేనే మనకు ఆ గౌరవం నిలబడుతుంది. కాబట్టి ఆ వంతుగా కూడా మన పెద్దలందరూ కూడా ప్రయత్నం సాగించాలా. అందరిని కూడా కలుపుకోపోయినప్పుడే రాజకీయంగా మనం పైకి ఎదుగుతాం. ఏ ఒక్క కులం వల్ల, ఒక వ్యక్తి వల్ల, డబ్బు వల్ల రాజ్యాధికారం రాదు. అందరిని కలుపుకోపోయినప్పుడే మనం పై స్థాయికి పోగలం. కాబట్టి ఆ దిశలో కూడా మనం అందరం కూడా ఆలోచించి అందరితో అన్ని విధాలా సఖ్యంగా ఉండాలని చెప్పి, అంతేకాకుండా ఎవరైతే పైకి రావాలని కోరుకుంటున్నారో వాళ్ళని అవహేళన చేయకుండా, వీడి కింద రేపు ఏదో ఎమ్మెల్యే కావాలని ఏదో ఇది ఉందా అది ఉందనే కోరికలు ఉన్నాయి, ఈడి ఈడి మోహం ఈడి ఎంత అనకుండా వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రోత్సహించినప్పుడు వాళ్ళకి ఇంకొంచెం బలం చేకూరుద్ది, వాళ్ళకి సమాజంలో కూడా మంచి అవకాశాలు ఉండేదానికి కూడా అవకాశం. ఇప్పుడు ఇందాక అదే మన గిలకా నరేంద్ర యాదవ్ చెప్పి ఎదురుగానే ఉన్నాడు. ఆయన గిలకా నరేంద్ర యాదవ్ అంటే మన చిన్న పల్లెటూరు, మన గొట్లపాలెం అని చెప్పి పెదపుత్తేడు గ్రామంలో చిన్న గొట్ల, మాకు దగ్గర బంధువు కూడా. వాళ్ళ నాన్న ఎప్పుడు మా ఇంట్లో, ఎప్పుడు ఇసుకపల్లికి వస్తే మా ఇంట్లో ఉండేవాడు ఆతిథ్యం. ఆయన ఇప్పుడు ఇరవై మూడు అంతస్తుల బిల్డింగ్ nellore జిల్లాలో ఎవరికి లేదు. ఇరవై మూడు అంతస్తుల బిల్డింగ్ కడుతున్నాడు, హోటల్ కూడా కడతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మన వాళ్ళు చాలా మంచి స్థానంలో పైకి వస్తున్నారు. నేను అదే చెప్పా, నువ్వు వ్యాపారంలో ఉంటే నీకు ఎవరు పట్టించుకోరు, ఎంత సంపాదించినా కూడా నేను పట్టించుకోరు, నువ్వు గిలకా నరేంద్ర యాదవ్ కావాలంటే ఎమ్మెల్యే పోటీ చేయలేపు అని చెప్పాను. చేస్తానన్నా మీరు అందరూ సహకారం ఉంటే, అంటే మీరు అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వండి. అంటే చాలామంది ఉన్నారు ఆ విధంగా, ఒక్క నా గిలకానే కాదు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఇప్పుడు అప్రస్తుతం. ఒక ఉదాహరణ మాత్రమే ఒక పేరు చెప్పారనమాట. అంటే రేపు రాబోయే రోజులు ఇప్పుడు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, అవి రెండు వందల ఇరవై ఐదు స్థానాలు కాబోతున్నాయి. అంటే యాభైగా యాభై అధికంగా ఎమ్మెల్యే స్థానాలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగేటువంటి ఎలక్షన్లు వస్తున్నాయి. కాబట్టి దాంట్లో కూడా ఒకటి బై మూడో వంతు మహిళలకి, మహిళలు ఖచ్చితంగా ఒకటి బై మూడో వంతు రేపు చట్టసభలో, అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. నేను అదే చెప్పి నీ కూతురు నిలబెట్టు నీకు అని చెప్పి ఇందాక నరేంద్ర జోకేస్తా. అంటే ఆడపిల్లలు కూడా రాజకీయంగా పైకి రావడానికి బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు రాబోయే రోజుల్లో ఉంది. ఆ బిల్లు పాస్ చేసే దాంట్లో లక్కీగా నేను కూడా ఆ రోజు పార్లమెంట్ నా ఓటు కూడా వేసాను మహిళల కోసం, మీకోసం, మన కోసం. కాబట్టి ఆ అదృష్టం కూడా నాకు దక్కింది. నేను కూడా మా అమ్మాయిని కూడా చెప్తాను, నువ్వు ఎందుకు లా చదువుకున్నావు, లా చదువుకున్న వాళ్ళంతా స్వతంత్ర ఉద్యమ కార్యక్రమాల్లో అప్పుడు మంచి ఉండేరు, నువ్వు కూడా లా చదువుకున్నావు కాబట్టి రామని చెప్పి రాజకీయాలకు అప్పుడప్పుడు nellore పట్టుకొస్తాను, రాబోయే వచ్చే సంవత్సరం తీసుకొస్తాను.
ఆ? కాబట్టి ఇదంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నేను జనరల్గా ఎక్కువ మాట్లాడను, కానీ మనం అందరూ మన కుటుంబ సభ్యులు చూసిన తర్వాత ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో జిల్లా నలుమూల నుంచే కాకుండా రాష్ట్రంలో కూడా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈరోజు ఇక్కడికి రావడం, ఇంత మంచి పండగ వాతావరణంలో మనందరం కూడా ఒక కుటుంబం మాదిరిగా ఉండడం అనేది నిజంగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. అందుకోసం నేను ప్రతి జిల్లా పోయినప్పుడు చెప్తా ఉంటాను, ప్రతి జిల్లాలో ఒక యాదవ ట్రస్ట్ భవన్ ఒకటి ఉంటే అదొక వేదికగా మనం కూడా రాజకీయంగా కానీ ఇతర వ్యాపార పరంగానే చదువుల పరంగా పైకి రావడానికి ఉంటుందని చెప్పి పోయిన దగ్గర పది లక్షల రూపాయలు నేను డొనేషన్ ఇస్తుంటాను. ఏ జిల్లా వాడు నన్ను ఆహ్వానించినా కూడా నేను అది డొనేషన్ ఎందుకు ఇస్తానంటే, మనం ఇచ్చామనుకో పది ఇచ్చామనుకోండి, ఇంకా కుర్రవాళ్ళు కూడా ఆటోమేటిక్గా ఇక్కడ ఒక వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం కలగజేసి వాళ్ళ వంతు సహకారం అందిస్తూ ఉంటారు. రేపు ముప్పై తారీఖు కూడా ఏలూరు జిల్లా కైకలూరులో వనభోజనం ఉంది, బ్రహ్మాండం చేస్తారు. కొన్ని ఒక ఇరవై వేల మందితో చేస్తారు యాదవులు. వాళ్ళ దాంట్లో ఇతరులు కూడా, ఇతర కమ్యూనిటీ వాళ్ళు కూడా గెస్టులుగా పిలుస్తారు, వాళ్ళని కూడా సన్మానిస్తారు. అంటే కేవలం యాదవులదనే కాకుండా అందరినీ పిలిచి కూడా ఒక గౌరవించుకోవడానికి కూడా ఇది ఒక వేదిక. ఇప్పుడు మా పాలసీటి కూడా వచ్చినాడు ఇంకో బీసీ సోదరుడు ఇక్కడ.